ఈ శ్లోకం నుండి అర్జునుడు తన మనసులోని ఆవేదనను శ్రీకృష్ణుడితో నేరుగా వ్యక్తం చేయడం ప్రారంభిస్తాడు.
Arjuna uvaacha దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి.
అర్జునుడు ఇలా పలికెను: ఓ కృష్ణ, యుద్ధం చెయ్యాలనే కోరికతో ఇక్కడ నిలిచి ఉన్న నా స్వజనులను చూస్తుంటే నా అవయవాలన్నీ పట్టుతప్పుతున్నాయి మరియు నా నోరు ఎండిపోతోంది. యుద్ధరంగంలో తన బంధువులను చూడగానే అర్జునుడిలో కలిగిన భయం మరియు మోహం అతని శరీరంపై ప్రభావాన్ని చూపడం మొదలుపెట్టాయి. మానసిక ఆందోళన వల్ల కలిగే శారీరక మార్పులను వ్యాసమహర్షి ఇక్కడ అద్భుతంగా వివరించారు. తన వారిని చంపాలనే ఆలోచనే అర్జునుడిని శారీరకంగా బలహీనపరిచింది. గుండెల్లో కలిగిన అలజడి వల్ల నోరు ఎండిపోవడం, కాళ్ళు చేతులు వణకడం వంటి లక్షణాలు మహావీరుడైన అర్జునుడిలో కూడా కనిపించాయి. ఇది అతనికి తన స్వజనుల పట్ల ఉన్న అమితమైన అనురాగాన్ని సూచిస్తుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.